G O number forty six లేట్గా పెంచింది. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ టూ హండ్రెడ్ ఇప్పుడు పెంచింది. దా బాణ కొంచెం చేర్చి లోపల తీసుకోండి. కిరణ్ రమ్మ, భరత్.
లోపల ఏసీ బంద్ చేయి.
అహంకారత పూరితమైనటువంటి దొరసానివి. మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్. బండి కింద నీడ కోసం కుక్క బండి కింద నడుస్తుంటది. కానీ ఆ కుక్క ఏమనుకుంటది, నేనే ఈ బండిని మోస్తున్నాను ఆ కుక్క అనుకుంటదంట. కానీ వాస్తవానికి కుక్క బండి కింద ఉన్నది. ఇది డీకే అరుణ. ఎలా ఆ కుక్క, ఎలా ఆ కుక్క.
ఇది వాళ్ళ భాష. ఇది అంత గొప్ప నాయకులు మన జిల్లాలో ఉన్నారు. మీకు మీరేం రెస్పాండ్ అవుతారో చెప్పండి. ఎవడన్నా వచ్చి ఈ విధంగా మాట్లాడితే ఏ విధంగా రెస్పాండ్ అవుతారో మీరు చెప్పండి. ఎవరైనా మీ ఇంట్లో ఆడపిల్లల్ని ఇట్లా అంటే మీరు ఏ విధంగా రెస్పాండ్? ఎన్నికల ముందు ఉద్యోగస్తుల గురించి రేవంత్ రెడ్డి గారు కొన్ని మాటలు ఇచ్చిండ్రు. ఆ మాటల గురించి నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, వాటి విషయంలో సమాధానం చెప్పాలని కూడా కోరుతున్నా. పాలమూరు జిల్లా యువత అంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి అంశాన్ని ఆ రోజు లేవదీస్తే జీవో ఫార్టీ సిక్స్ని రద్దు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు దీనివల్ల ముఖ్యంగా నష్టపోతున్నది మన గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తలేదా? దీని గురించి ఎలాంటి భరోసా ఇప్పటిదాకా వాళ్ళకి కల్పించలేనటువంటి పరిస్థితిని అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇమీడియట్గా ఈ జీవో నలభై ఆరును రద్దు చేసి రూరల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా వెంబడే న్యాయం చేసే దిశగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా డిఎస్సి పరీక్షను ఆఫ్లైన్లో నిర్వహిస్తామని చెప్పి మళ్ళీ ఆన్లైన్లో ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఎందుకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
అదేవిధంగా టెట్ అయినా డిఎస్సి అయినా దరఖాస్తు చేసుకుంటే మరి ఈరోజు ఎందుకు మీరు ఫీజులు పెంచిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాకు, మహబూబ్నగర్ పార్లమెంటుకు ఏడు సార్లు వచ్చిపోయిండు. మహబూబ్నగర్ పార్లమెంటులో ఏడు సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయిండు. నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు, వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా మతి భ్రమించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళ అనేటటువంటి స్పృహ కూడా లేకుండా ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా డీకే అరుణ మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీకే అరుణను ఒక అవమానం చేస్తే, డీకే అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. కల్వకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో. అయితే ఆయన ఏం చెప్పిండు, కల్వకుర్తిలో రెండున్నర ఏళ్ల నుంచి నేను ఓడిపోయిన తర్వాత రెండు ఢిల్లీకి పోయినా రెండున్నర ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో లేను, అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు. మరి మహబూబ్నగర్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయిండు కదా, ఐదు సంవత్సరాల వరకు తిరిగి ముఖం చూడలేదు కదా, ఐదు సంవత్సరాలు పాలమూరు ప్రజల దిక్కు కనీసం ఇటు పక్క కూడా మళ్ళీ చూసింది లేదు కదా. అంటే పాలమూరు ప్రజలు ఇది అంత అమాయకులుగా అనిపిస్తున్నారా మీకు? మహబూబ్ నగర్ పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఫేజ్ వన్ అని పేరు పెట్టండి. ఈ ఏడు నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే విధంగా, ఒక్కొక్క నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయించండి, మీరు అప్రూవల్ ఇవ్వండి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వండి. డీకే అరుణమ్మ తప్పకుండా దీనికి నరేంద్ర మోదీ గారి దగ్గర మాట్లాడి ఈ జిల్లాకు పాలమూరు రంగారెడ్డికి ఈ మహబూబ్ నగర్ పార్లమెంటుకు నిధులు ఇప్పిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒక లక్కీ డిప్ లాగా గెలిచింది వాళ్ళు. లక్కీ డిప్, లక్కీ డిప్లో లాటరీ తగిలినట్టు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి తగిలింది.
దాన్ని చూసి ఐదు నెలలకే విర్రవీగుతున్నారు వీళ్ళు, ఐదు నెలలకే విర్రవీగుతున్నారు. అహంకారం పూర్తి తలకాయకి ఎక్కిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు.